హాయ్ చిల్డ్రన్, నిన్న నిన్న మీకు ఎల్ వర్డ్ కోసం చెప్పాను కదా, రాసుకున్నామా మనం స్లేట్ మీద?
Hi teacher.
ఈరోజు మీరు నేను ఎవరు చెప్తే వాళ్ళు ఎల్ రాయాలి, ఓకేనా? రాసుకుందామా?
రాస్తున్నాం.
ఓకే. రవికుమార్ రాయమ్మా ఎల్. ఓకే. అమ్మాయికి నువ్వు రాయమ్మా ఎల్ రాయి. ధరణి. ఓకే రాయి. మనోహర్ ఎల్ రాయి. ఆరుతుంది రాయి. గీయి దేవన్స్ పై కింద కింద కిందన గీయాలి గీత. ఇక్కడ ఇలా గీయాలి.
టీచర్ డాన్స్.
ఓకే. పండుకి చాక్ పీసు నువ్వు రాయిపో పండు ఎల్. ఓకే. మోక్షిత్కి ఇవి మోక్షిత్ రాయాలి ఎల్.
ఓ చెక్క.
గీత గీయమ్మా. అడ్డుగా గీతకి.
టీచర్ ఇటు బా.
ఓకే. ఈసారి మీ అక్కకి మహి రాయి ఎల్. ఓకే ఇలా చూపించాలి. ఈసారి దేవన్స్కి ఇవి చాక్ పీస్ తీసుకో దేవన్స్. ఎల్ రాయ్.
టీచర్.
ఇక్కడ రాయ్. గీ.
కదా.
ఓకే. పండుకి సాయికి ఇయ్యి. సాయికి ఇవి. సాయి ఎల్ రాయమ్మా. ఓకే. అంజలికి ఇవి చాక్ పీస్. అంజలికి ఇవి. అంజలి రాయమ్మా.